అయితే మంగళవారం రోజున ఇప్పుడు చెప్పే విధంగా హనుమంతుని పూజిస్తే ఎన్నో శుభాలు కలుగుతాయి, అదృష్టం కలిసి వస్తుంది, ఆర్థిక ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఏ ఇబ్బందులు ఉన్నా దరిచేరవు. మంగళవారం రోజున ఆంజనేయ స్వామికి పూజ చేసి ఉపవాసం ఉంటే దంపతులకు సంతానం కలుగుతుంది. ఏమైనా దోషాలు ఉన్నా పోతాయి. దుష్టశక్తుల ప్రభావం పోయి పిల్లలు చక్కగా పుడతారు. అయితే రాత్రిపూట ఉప్పు లేని ఆహారాన్ని తీసుకోవాలి. మంగళవారం రోజున ఎరుపు రంగు లేదా కాషాయ రంగు దుస్తులు వేసుకుని హనుమంతుని పూజించాలి. అలా చేయడం వల్ల శుభం కలుగుతుంది, సమస్యలు తొలగిపోతాయి. మంగళవారం రోజున ఎరుపు రంగు పుష్పాలతో సింధూరంతో ఆంజనేయ స్వామికి పూజ చేయడం వల్ల ఆయన ఆశీస్సులు ఎక్కువగా లభిస్తాయి. ముఖ్యంగా గ్రహదోషాలు ఉంటే పోతాయి. జీవితంలో అన్ని సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళు హనుమంతుని తమలపాకులతో పూజిస్తే ఆరోగ్య సమస్యలు, దీర్ఘకాలిక సమస్యలు మటుమాయం.